అనంతపురంలో చిరుధాన్యాల - మిల్లెట్స్ వ్యాపారం. ఆరోగ్య ఆహారాలకు డిమాండ్ పెరుగుతోంది. చిరుధాన్యాలు గ్లూటెన్ ఫ్రీ, డయాబెటిస్, గుండె ఆరోగ్యానికి మంచివి. ఒకప్పుడు చిరుధాన్యాలు రాగి, జొన్న, సజ్జ, కొర్ర అనంతపురంలో సాంప్రదాయ ఆహారాలు. మరియు ఇప్పుడు ఆరోగ్య ఆహారంగా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందాయి. చిరుధాన్య వ్యాపారం అంటే రైతుల నుండి మిల్లెట్స్ కొని, వాటిని శుభ్రపరచడం, ప్యాక్ చేయడం లేదా స్నాక్స్, ఫ్లోర్, రెడీ-టు-కుక్ ఉత్పత్తులుగా మార్చి విక్రయించడం. అనంతపురంలో తక్కువ పెట్టుబడితో, స్థానిక రైతుల సహాయంతో ఈ వ్యాపారం లాభదాయకంగా ఉంటుంది. చిరుధాన్యాల వ్యాపారం ఎందుకు మొదలు పెట్టాలి? అనంతపురం రైతులు చిరుధాన్యాలను తక్కువ ధరలో సరఫరా చేయగలరు, ఇరవై నుండి నలభై రూపాయలు కిలో. ప్రభుత్వం శ్రీ అన్న మిల్లెట్ మిషన్ ద్వారా సబ్సిడీలు, ఇన్సెంటివ్లు ఇస్తోంది. మీరు మిల్లెట్స్ ని ప్రాసెస్ చేసిన తర్వాత అనంతపూర్ స్టోర్ వెబ్సైటు ద్వారా నేరుగా హోటల్స్కి, వినియోగదారులకి చాలా సులభంగా సెల్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో సెల్ చేయటానికి అనంతపూర్ స్టోర్లో రిజిస్టర్ చేసుకోండి.